అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ గేమ్స్ చాలా డేంజర్గా ఉంటాయి, చాలా రిస్కీగా ఉంటాయి. తన రాజకీయ ప్రత్యర్థులను వేటాడి వెంటాడి తిట్టించి, సోషల్ మీడియాలో ఫేక్ పోస్టింగ్స్తో తిట్టించి బెదిరించి రకరకాల అధికారంలో ఉన్నంతకాలం కూడా రాజకీయ ప్రత్యర్థులను తన ప్రతిపక్షాన్ని అలాగే ఎదుర్కొన్నారు ఆయన. అలా ఎదుర్కోవడానికి జగన్మోహన్ రెడ్డి గారో లేదంటే అవినాష్ రెడ్డి గారో లేదంటే ఇంకెవరో ఇంకెవరో కాదు. ఎవరి చేత తిట్టించారు? బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి చేత తిట్టించారు. ఎవరి చేత అమరావతిలో తప్పులు చేయించారు? నందిగం సురేష్ అనే వ్యక్తి చేత తప్పులు చేయించారు. ఇక్కడ కొడాలి నాని తన సొంత నియోజకవర్గంలో ఎవరి చేత వేరే వాళ్ళ మీద దాడులు చేయించాడు? కాళీ అనే వ్యక్తి చేత వ్యక్తి చేత చేయించాడు. అలాగే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే నాయకుడు ఎవరి చేత తన ప్రత్యర్థుల్ని కొట్టించాడు లేదా ప్రత్యర్థుల మీదకు ఉసుగొల్పాడు? Turakakishore అనే వ్యక్తి చేత చేయించాడు. వీళ్ళ నలుగురు ఉదాహరణ మాత్రమే. వీళ్ళ నలుగురు ఇటువంటి వాళ్ళు వైసీపీలో ఒక యాభై మందికి పైగా ఉంటారు. వీళ్ళందరూ కూడా వైసీపీకి ఎలా ఉపయోగపడ్డారంటే వీళ్ళెవరూ ఎమ్మెల్యేలు కాదు, ఎంపీలు కాదు. ఒక నందిగం సురేష్ గారు మాత్రమే ఎంపీ. ఎంపీ అయినా సరే ఎంపీగా ఆయనకు సీట్ ఇచ్చారు, గెలిపించారు. పార్టీ ఎలా చెప్తే అలా ఆయన ఆయన ఉపయోగపడ్డారు. అడ్డగోలుగా వాడుకున్నారు ఆయన్ని. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి కేసులో తలశిల రఘురాం గారు ఉన్నారు, దేవినేని అవినాష్ గారు ఉన్నారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు ఉన్నారు. వాళ్ళిద్దరూ వాళ్ళందరూ బయట సేఫ్గానే ఉన్నారు. నందిగం సురేష్ మాత్రమే జైల్లో ఉన్నారు. టీడీపీని తిట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కానీ పాపం బోరుగడ్డ అనిల్ మాత్రమే చాలా కాలం నుంచి లోపల ఉన్నాడు. అఫ్కోర్స్ అతని మీద పాపం అని అనడానికి కూడా లేదు. అతను మాట్లాడిన మాటలు అటువంటివి, దుర్మార్గపు మాటలు, దరిద్రగొట్టు మాటలు. సో ఆయన ఆయన లోపల ఉన్నాడు నెలల తరబడి. తాజాగా గుడివాడ నియోజకవర్గానికి చెందిన కాళీ అరెస్ట్ అయ్యాడు. అలాగే Turakakishore నిన్న అరెస్ట్ అయ్యాడు. వీళ్ళందరూ కూడా ఎస్సీలు, బీసీలే. సో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీలు నా బీసీలు అనడం వెనక తతం వ్యవహారం ఇదేనేమో. వాళ్ళని ఆ విధంగా వాడుకొని వాళ్ళ కేసులు పాలు చేయడానికేనేమో. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏమైనా ప్రయోజనాలు వచ్చాయా? తురక కిషోర్కి మున్సిపల్ చైర్మన్ పదవి ఎన్నాళ్ళు ఇచ్చారు? అతను ఎంత ఎంత మేరకు లాభపడ్డాడు, ఎంత మేరకు లబ్ధి పొందాడు? అధికారంలో ఉండగా ఒక బ్యాడ్ నేమ్ మూట కట్టుకున్నాడు, రాజకీయ భవిష్యత్తు పోగొట్టుకున్నాడు. రేపు పొద్దున అతనికి ఏమైనా పదవి ఇస్తారా? రేపు పొద్దున అతను ప్రశాంతంగా ఉండగలడా? అతని కుటుంబం ప్రశాంతంగా ఉండగలదా? అండ్ బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి తాత్కాలికంగా ఆ జిల్లాలో నాయకులు ఏదో ఇస్తే ఖర్చుల కోసం ఉంచుకుంటూ ఉంచుకోవచ్చు, లేదా భారీగా సంపాదిస్తే సంపాదించవచ్చు కాక. కానీ అతని పేరేమవ్వాలి? అతని కుటుంబం కుటుంబ పరిస్థితి ఏమవ్వాలి? అతని పిల్లల పరిస్థితి ఏమవ్వాలి? రేపు పొద్దున వాళ్ళ పిల్లలు ఎక్కడికైనా స్కూల్కి వెళ్ళి చదువుకుంటే మీ నాన్న ఇటువంటి వాడు అటువంటి వాడు అని మాట్లాడితే ఏమవ్వాలి? సో ఇవి నా ఎస్సీలు నా బీసీలు అని వాళ్ళని ముందుకు పెట్టి పొలిటికల్ గేమ్, రిస్క్ గేమ్ ఆడారు. అలా ఆడడం వలన తప్పులు చేసింది వాళ్ళు, చేయించింది వీళ్ళు. వాళ్ళు చేసిన తప్పుల కారణంగా ఏమైనా రాజకీయ ప్రయోజనం వస్తే అది అనుభవించింది, చవిచూసింది వీళ్ళు. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన రిస్క్ గేమ్స్ అన్న అలాగే ఆయన అలాగే చేశారు. పదవులు ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి ఇచ్చామని చెప్పారు, కానీ ఏం పదవులు ఇచ్చారు? పనికిమాలిన పదవులు, అప్రయా ప్రాధాన్యత లేని పదవులు వాళ్ళకి ఇచ్చి కీలకమైన పదవులన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు. అవునా కదా? ఏపీఐఐసి చైర్మన్ కానీ, ఏపీఎండిసి చైర్మన్ కానీ, టీటీడీ చైర్మన్ కానీ ఇలాంటి వ్యాలిడ్ వాల్యుబుల్ పోస్టులు ఏమైనా ఇచ్చారా ఎస్సీలకు కానీ బీసీలకు కానీ? లేదు కదా. ఇలా ప్రాధాన్యం ఉన్నవి, కాస్త పట్టు ఉన్నవి అన్నీ కూడా వాళ్ళకి ఉంచుకొని కేవలం తిట్టడానికి పనికొచ్చాయి, ప్రచారానికి పనికొచ్చాయి మాత్రమే ఎస్సీలకి బీసీలకి ఇచ్చారు. అవునా కదా? కావాలంటే మీరు ఎగ్జాంపుల్స్ చూడండి, జరిగిన సంఘటనలో అరెస్ట్ అవుతున్న వాళ్ళని చూడండి, అసలు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరెవరిని అరెస్ట్ చేశారో చూడండి. సో మాట్లాడితే ఎస్సీలను అరెస్ట్ చేశారు, ఎస్సీల మీద కక్ష సాధింపు అని అంటారు. ఎందుకు కక్ష సాధింపు ఎస్సీల మీద? ఎందుకు అరెస్ట్ చేస్తారు? వాళ్ళు తప్పుకు దొరికారు కాబట్టి అరెస్ట్ చేస్తారు అరెస్ట్ చేస్తారు. వాళ్ళు తప్పుకు దొరికారు కాబట్టి బలవుతారు. ఆ బోరుగడ్డ అనిల్ ప్లేస్లో ఆ భాష, అంత చెత్త భాష ఎవరు మాట్లాడినా అరెస్ట్ చేస్తారు. అక్కడ దళిత కార్డు అనేది వైసీపీ వాళ్ళు వాడుకుంటే వాడుకోవచ్చు కాక, కానీ ఆ కార్డును వాడుకొని అతన్ని అలా చేశారు. సో ఇక్కడ చాలా డేంజరస్ గేమ్, చాలా డేంజరస్ పొలిటికల్ గేమ్ ఇది, చాలా రిస్క్ గేమ్. ఆ డేంజరు, ఆ రిస్క్ అతనికి కాదు, అతను చెప్పినట్టల్లా చేసిన దిగువ స్థాయి నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే. సో దాని ఫలితం ఏంటో ఇప్పుడు కల్లారా చూస్తున్నారు. Thank you.